main people నేను మెసేజ్ దప్ప ఇంకా ఏది చేయను అని చెప్పి గురువుగారి దగ్గర ప్రామిస్ చేశాను ఒకే ఒక మీటింగ్ లో సో నేను ఆ రోజు థ్యాంక్ యూ ఆ రోజు సైకిల్ సార్ కోసం జాయిన్ అయ్యి నేను ఆయుర్వేదం తీసుకుంటే నాకు అంటే ఫస్ట్ ఇంకా పదకొండు రూపాయలు ఎక్కడైతే ఎంఎస్ఆర్ గురువుగారు మీటింగ్ నుండి డిసైడ్ అయ్యి ఇలాంటి బూట్ క్యాంప్ వచ్చిన తర్వాత ఉన్న గ్రామాలు పోయి ఇలాంటి సక్సెస్ అయిన లీడర్ మాటలు ఈ బ్యాంక్ ఈ బూట్ ఇలాంటి బూట్ క్యాంప్ నాకు చూసుకో మనకి ఇందులో పడాలి ఇందులో పడలే ఏం చేస్తే వస్తాది ఏం మాట్లాడే అది నుంచి అంత మీటో దేశం ఇప్పటిదాకా టైవర్ అని చూసి స్కూల్ ఎప్పుడు ప్రయా అని నేను తాని పీచర్ మాట్లాడింది ఆయమ్మా స్టూడెంట్ హౌస్ వైట్ ఓకేనా పేషెంట్ కూడా బయట నేను చెప్పాల్సింది ఏం లేదు మేడం నా పేరు నా స్టడీ అన్నీ వేసారేదా లేదా నేను చెప్తున్నా నా పేరు బీపీ చదువుకుంది రేపు ఎవరెక్కడ పని చేసినా దేనికి డబ్బుకే అవును కదా ఏ పని చేసినా డబ్బుకే డబ్బుకైనా ఇంపార్టెంట్ ఆరోగ్యం కానీ మనం పట్టించుకుంటామా పేదవాళ్ళు కాబట్టి ఆరోగ్యం చూసుకుంటే డబ్బు రాదు నేను ఇందులోకి రాకముందుకో ముందుకో నేను చదువుకు ఎనిమిది వేలు రావడానికి పదిహేను సంవత్సరాల స్కూల్ ఆయ టీచర్ కాదు నర్సరీ పిల్లల దగ్గర ముందుగడూ పదిహేను సంవత్సరాలు చేసిన ఏ దేవుడైనా చేపాలి వాడు అవునా కదా ఒక అవకాశం మాత్రమే మంచి రూపంలో వస్తుంది నేను ఈ రోజు ఇక్కడ నిలబడానికి కారణం ఎన్నటి కూడా ఏ రోజు మీద మన తారా ఫంక్షన్ లో రెండు కంపెనీ అనివర్సరీ నాకు అనుకోకుండా ఆ ఏడు ఎందుకంటే వస్తున్నారు ఒక పూట భోజనం పెడితే మనం చనిపోయినాక మర్చిపోమేవన్నీ మరి అలాంటి అవకాశం ఇచ్చిన మర్చిపోతామా నేను ఈ రోజు ఇక్కడ Me. <laughs>